మనతో పాటు ఉన్నారు Andhra Pradesh Congress party spokesperson Nagarjuna Reddy గారు. సార్ నమస్కారం.
నమస్తే బ్రదర్.
ఏపీలో రెడ్ బుక్ పాలన నడుస్తుందంటారా? ఎందుకనంటే నిన్నేమో మన నందిగం సురేష్, వల్లభనేని వంశీ ఇంకా జైల్లోనే ఉన్నారు, ఆయనకు బెయిల్ కూడా రావట్లేదు. ఏమైంది అసలు? బెయిల్ ఎందుకు రావట్లేదు అంటే ఏం చెప్తారు? అసలు కారణాలు ఏంటంటే?
వల్లభనేని వంశీ నోటుతోలతో చేయకూడని పనులు చేశాడు. నోటు కొడుతూ కొన్ని మాట్లాడకూడదు మనం, ఎందుకంటే ఆ మాటలు కొన్ని ఇప్పుడు మనం మాట్లాడలేమని కొన్ని మాటలు మాట్లాడినప్పుడు డెఫినెట్గా nara lokesh గారు పగబడతారు కదా. పగబట్టి జీవితంలో మనం డెఫినెట్గా తప్పులు చేస్తాం సోదరా. ఎందుకు తప్పులు చేయని మనిషి ఈరోజు ఎవరున్నారు? ఆ తప్పులు కొన్ని రకాల తప్పులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం వెళ్తుంటే ట్రాఫిక్ సిగ్నల్ పడింది, చూసి చూడక ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే మనం ట్రాఫిక్ సిగ్నల్ దాటి వెళ్తాం, తప్పే కదా.
అవును,
డ్రైవింగ్ చేస్తున్నాం, కార్ డ్రైవింగ్, అప్పుడు ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడ కార్ డ్రైవింగ్ చేస్తున్నాం కదా, తప్పే కదా. తప్పుల్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి. కానీ ఈయన శృతి మించిన తప్పు చేశాడు. ఆ తప్పు చేయటం వల్ల ప్రభుత్వం వీళ్ళు ఇతని మీద ఫోకస్ చేసి ఇతను చేసిన తప్పులు మొత్తం వెనక్కి తీసింది. సో ఇతను చేసిన మిస్టేక్లు మొత్తం చూసుకుంటూ వచ్చి ఎక్కడ దొరుకుతా దొరుకుతా అన్నీ దొరికి మొత్తం నోట్ చేసుకున్నారు. వన్ బై వన్ కేసులు వేస్తూ ఉన్నారు. అంతే నోటు తోలుతోనే అతను చేసుకున్నాడు. రా ఇంకా మీరు అన్నట్టు రెడ్ బుక్ పాలన నడుస్తుంది, రెడ్ బుక్ పాలన నడుస్తుంది అంటే nara lokesh గారు ఏమన్నా అంబేద్కర్ రాజ్యాంగం ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పారా? ఆయన స్టార్టింగ్ నుంచి ఏం చెప్పాడు? పాదయాత్రలో ప్రతిరోజు ఏం చూపించాడు? Red book red book red book అనే చూపిస్తున్నారు కదా. ఆ రెడ్ బుక్ నమ్మే కదా ప్రజలు ఓట్లు వేసింది. మరి ఈయన నడుపుతున్న రాజారెడ్డి రాజ్యాంగానికి, ఈయన నడుపుతున్న రాజ్యానికి ఆ రెడ్ బుక్ కరెక్ట్ అని చెప్పి ప్రజలే ఓటేశారు. దానికి మనం ఏమంటాం? ఇంకా
భారత రాజ్యాంగం నడవాలి కదా సార్. రెడ్ బుక్ పక్కన పెట్టండి, రాజారెడ్డి రాజ్యాంగం పక్కన పెట్టాలి, భారత రాజ్యాంగం ఇంప్లిమెంట్ అవ్వాలి కదా సార్.
ప్రజలు ఇచ్చిన తర్వాత మ్యాండేట్ మనం ఎవరు చెప్పు సోదరా. ప్రజలే nara lokesh గారు రెడ్ బుక్కే మాకు కావాలి, ఇప్పుడు అదే అవసరం అని చెప్పి ప్రజలే మ్యాండేట్ ఇచ్చారు వాళ్ళ కూటమి ప్రభుత్వానికి. మనం ఏం క్వశ్చన్ చేస్తాం? ఇంకోటి ఏంటంటే అదే అదే ఇప్పుడు
అంటే తప్పు చేసిన వ్యక్తులు తప్పు చేసిన వ్యక్తులు అంటే అధికారాన్ని దుర్వినియోగం చేసి తప్పు చేసిన వ్యక్తులు ఈ రెడ్ బుక్ లో ఉంటారు. అంటే చట్టం ముందు నిలబెడతామన్నట్టు మాట్లాడారు.
టీడీ టీడీపీ వాళ్ళు ఏం చెప్తారంటే ధర్మయుద్ధం అధర్మ యుద్ధం రెండు ఉంటాయి. రాముడు ఒకసారి ధర్మయుద్ధం చేశాడు, ఇంకోసారి అధర్మ యుద్ధం చేశాడు. ధర్మయుద్ధం ఎప్పుడు చేశారు, అధర్మ యుద్ధం ఎప్పుడు చేశారు? రావణాసురుని చంపేటప్పుడు రాముడు ధర్మయుద్ధం చేశాడు. అదే వేరే అతను చంపేటప్పుడు చెట్టు చాటు నుండి అధర్మ యుద్ధం చేశాడు.
ఓకే,
అంటే ఎప్పుడు ఎలా అవసరమో అలా చేయాలి. ఈ రాజారెడ్డి రాజ్యాంగం, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం నడప ఇది చేయాలంటే, దీన్ని కట్ చేయాలంటే, ఇందులో చేసిన వాటికి శిక్ష పడాలంటే అంబేద్కర్ రాజ్యాంగం వల్ల పడదు. రెడ్ బుక్ రాజ్యాంగం తీసి కొడితేనే పడతాయి. ఎందుకంటే ఇతను ఉండకూడదు, ఇతను ప్రపంచానికి కానీ రాష్ట్రానికి కానీ హానికరం.
రెడ్ బుక్ రాజ్యాంగం శాసనం కాదు కదా సార్.
చట్టం కూడా కాదు కదా సార్.
కాదు, చట్టానికి వ్యతిరేకంగా వీళ్ళు ఏం చేయట్లేదు కదా, చేస్తున్నది చూపించు.
మీరు సపోర్ట్ చేస్తారా? రెడ్ బుక్ సపోర్ట్ చేస్తారా మీరు?
నేను సపోర్ట్ చేయగా, కానీ తప్పు చేసిన శిక్ష పడాలంట, టైం తీసుకోకూడదు.
మరి
ఇప్పుడు నువ్వు నన్ను మర్డర్ చేసావు, నువ్వు వెళ్తాను, నీకు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు టైం ఇస్తానంటే ఈ ఐదు పది సంవత్సరాలు ఒక ముప్పై మంది చేస్తావు నువ్వు. ఎందుకని ఒకరిని చంపిన అదే శిక్ష, పది మందిని చంపిన అదే శిక్ష అనే ధోరణిలో చంపుకుంటా పోతావు. నేనేమంటాను, నువ్వు నన్ను చంపావు, నీకు ఇమ్మీడియట్ శిక్ష పడాలి.
ఓకే. కొడాలని పరిస్థితి ఏంటి? కొడాలని విదేశాల్లో ఉన్నారట కదా, ఆయన హెల్త్ ప్రాబ్లము,
విదేశాలు కాదు, అతను ఏదో
ముంబైలో ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నారు.
ముంబైలో ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నా అన్నాడు.
కానీ ఆ డాక్టర్లు ఫారెన్ తీసుకెళ్ళాలని కూడా మాట్లాడుతున్నారట.
యాక్చువల్గా ఆయన ఫారెన్ తీసుకెళ్ళటం కాదు, హాస్పిటల్ నుంచి డాక్టర్లు ఎప్పుడో డిశ్చార్జ్ అయ్యి వెళ్ళరు స్వామి అంటున్నా. కానీ వామ్మో నేను వెళ్ళనయ్యా, నేను వెళ్తే ఏది ఏదో కేసు పెట్టి నన్ను బొక్కలేస్తారు, ఒకసారి బొక్కలోకి వెళ్తే ఇంకా ఐదు సంవత్సరాల దాకా నేను బొక్కలో ఉండాల్సి వచ్చిందిలే, కేసుల మీద కేసుల మీద పెడతారు, నోటి దూరతో వాడు మాట్లాడింది ఎవడు, వల్లభనేని వంశీ మాట్లాడిన దానికే ఇంతవరకు ఇదవుతున్నాడు, నేను అంతకంటే పదింతలు మాట్లాడా, నేను ఒకసారి ఏపీలో ఎంటర్ అయ్యి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవుతా అంటే నా జీవితం ఫసక్కు, నేను మటుకు బానయ్యా అని చెప్పి అతను అక్కడే ఉండి ఇది చేస్తున్నాడు.
ఇప్పుడు వల్లభనేని వంశీ బయటకు వచ్చినా కూడా పీటీ వారెంట్లు వెంటాడుతున్న పరిస్థితి, అక్రమ మైనింగ్ కేసులో ఆయనకు ఉచ్చు బిగుస్తున్న పరిస్థితి. ఒకవేళ బయటకు వచ్చినా కూడా అక్రమ మైనింగ్ కేసులో ఇన్వాల్వ్ అయితే మళ్ళీ లోపలికి వెళ్ళాల్సిందేగా.
ఎలా ఇప్పుడు తప్పు చేసినప్పుడు తప్పదు కదా. వైసీపీ అంటే సింపుల్గా ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారు, రాజకీయ కక్ష సాధింపు చర్య అంటారు. అలా నమ్మి అలా ఒక మాటను వదిలేస్తారు. రక్ష రాజకీయ కక్ష చర్య ఏంది? మీరు తప్పులు చేస్తే శిక్ష పడాలి, అందులో రాజకీయం ఏంటి? మీరు లెక్కర అమ్మలేదా? లెక్కర అమ్మారు, లెక్కర పాలసీ మార్చారు కదా, ఆ లెక్కర పాలసీని ఎవరింట్లో చేశారు మీరు? ప్రభుత్వంలో ఉన్న సీఎం ఆఫీస్లో చేశారా? లేదు, ప్రైవేట్ హౌస్లో కూర్చొని లిక్కర్ పాలసీ చేశారు. ఆ లిక్కర్ పాలసీలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరున్నారు? లిక్కర్ సంబంధించిన ఎవరు లేరు, లిక్కర్ సంబంధించిన మినిస్టర్ లేరు. మీరు ఉండి మీరు అన్నీ చేశారు, డబ్బులు మొత్తం రూటింగ్ మీరు చేశారు, మొత్తం బ్లాక్ మనీ తీసుకున్నారు. ఎక్కడ నువ్వు ఆన్లైన్ తీసుకోలేదు కదా. అంటే ఇన్న చేసినావు, ఇన్న చేసినప్పుడు స్కామ్ బయట తీసి అరెస్ట్ చేసి జైలు వేస్తే కక్ష సాధించారు ఎలా అయింది? అలా నేను వంశీ తప్పు చేశారు కదా, ఎవరైతే టీడీపీ పార్టీ ఆఫీస్ ఇష్యూలో కేసు పెట్టిన అతన్ని కిడ్నాప్ చేశారు కదా, మనకి లిఫ్ట్లో విజువల్ చూసాం కదా, మరి అతను వదిలిపెట్టాలా? విడదల రజని తప్పు చేసింది కదా, తప్పు చేసింది కాబట్టి రాయబారానికి వెళ్ళింది కదా, అందుకే వాళ్ళ మరిదిని వాళ్ళందరూ అరెస్ట్ చేసింది కదా. ఏ ఏమైనా అరెస్ట్ చేయకుండా ఏం బెయిల్ తెచ్చుకుంది అనుకో, అఫ్కోర్స్ అది తర్వాత సంగతి. అసలు ఏమైనా కూడా బొక్కలేయాలి. మరి బాబు గారు ఎందుకు ఇది చేస్తా నాకు అర్థం కాల. ఎందుకని వాళ్ళ వైసీపీ వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకొని ఎగ్గొట్టి ఇది చేసిందని బ్లాక్మెయిల్ చేశారని చెప్పి ఉన్నాయి.
జగన్ అరెస్ట్ చేస్తే తిహార్ జైలుకా, లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలుకా, లేకపోతే వరంగల్ సెంట్రల్ జైలుకా?
ఏమో సోదరంగా మరి నాకు తెలిసి బాబు గారు పెట్టిన జైల్లోనే పెడతారు అనుకుంటున్నాను నేనైతే.
తిహార్ జైలు కదంటారా?
లేదు లేదు, అంత పెద్ద జైలు ఎందుకు, ఈయనకి ఇక్కడే ఉంచుతారు, ఏపీలోనే ఉంచుతారు.